హలో అండి, ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నాప్తలిన్ బాల్స్ నేను తీసుకున్నాను. ఇవి జనరల్గా మనం వాడుకునేది దేనికంటే పట్టు చ పట్టు చీరలు, బీరువాలో, సూట్ కేసులో అలా మనం వేసుకుంటూ ఉంటాము. పాత రోజుల్లో వీటి పేరు వచ్చేసి కూడా కలరా ఉండలు అని అనేవాళ్ళం అండి. నాప్తలిన్ బాల్స్ మనకి ఇక్కడ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, కిరాణా స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా రేటు కూడా తక్కువలోనే దొరుకుతుంది. ఇప్పుడు నేను అవి ఒక ఆరు ఏడు తెచ్చుకున్నాను. అంటే ప్యాకెట్ తీసుకున్నాను, అందులో ఒక ఆరేడు తీసుకొని మెత్తగా అంటే కవర్లో వేసుకోండి, పేపర్లో న్యూస్ పేపర్లో అట్లా వేసుకోకుండా ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఆ పొడి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇది చాలా బాగా లేడీస్కి యూజ్ అవుతుందండి. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇది మనము ఈ విధంగా యూజ్ చేసుకోండి, మీకు బాగా మంచి రిజల్ట్ వస్తుంది, బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి, లేడీస్ అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చెంబు నీళ్ళు పోసుకున్నాను, స్టవ్ వెలిగించుకోండి. ఒక కళాయి అంటే మనం వేస్ట్గా పక్కన పడేస్తుంటాం కదా, ఆ గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఈ నాప్తలిన్ బాల్స్ పొడి ఉంది కదా, అప్పుడు మొత్తం కూడా అందులో వేసుకోండి. ఆ వాటర్లో నీళ్ళు బాగా కెరులుతున్నాయి అనుకున్నప్పుడు ఇప్పుడు అందులో మనం వెనిగర్ వేసుకోవాలి. నేను ఒక ముప్ప అంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో పావు వంతు వరకు వెనిగర్ అందులో వేసుకున్నాను. వెనిగర్ కంపల్సరీ ఇందులో మనం వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత నీళ్లు కా కాసేపు అలా కెరలనివ్వండి. మనం వేసిన నాప్తలిన్ బాల్స్ పూర్తిగా పొడవవు కదా, అందులో కొంచెం కొంచెం ఉండిపోయినా అవి కరిగిపోతాయి ఆ నీళ్ళల్లో. ఇప్పుడు నేను వేస్తుంది వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకుంటున్నాను, కొద్దిగా, ఎక్కువ కాదండి, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. ఆ లిక్విడ్ కరుగుతుంది అనుకున్నప్పుడు డెటాల్, మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదా, అది నేను హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను, చాలు, అంతకన్నా ఎక్కువ వేయనవసరం లేదండి. అది వేసిన తర్వాత కాసేపు అలా కరలనివ్వండి. ఈ నాలుగే మనం ఇందులో వేసుకునేది. ఇలా కెర్లిన తర్వాత ఇది మనకి బాగా చిక్కగా పాలు పాలు ఎలా ఉంటాయి ఆ విధంగా మనకి తయారవుతుందనమాట. కింద నేను కొంచెం సిమ్లో పెట్టేశాను. కొద్దిగా కెర్లిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో స్టవ్ కట్టేస్తున్నాను. చాలండి, లోపల అడుగును ఉన్నాయి కూడా నాకు పూర్తిగా కరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి కొద్దిగా అదే గిన్నెలో కొంచెం నీళ్ళు వేడిగా ఉన్నప్పుడే నేను తీసుకున్నాను. మిగిలిన నీళ్ళు ఆ గిన్నెలో ఉన్నవి చల్లార పెట్టుకోండి. ఇవి మాత్రం వేడిగా ఉన్నప్పుడే నేను బంగారపు చైన్ ఒకటి తీసుకొని అందులో వేసుకుంటున్నాను. మామూలుగా మనం బయట వెళ్ళి మెరుగు పెట్టించుకుంటూ ఉంటాం కదా, నల్లగా అయిపోయింది అలా అనుకున్నప్పుడు. అలా కాకుండా మీరు ఇందులో ఈ వేడిగా ఉన్న నీళ్ళలోనే ఈ చైన్ కాసేపు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా వేడి నీళ్ళలోనే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఆ పదిహేను నిమిషాల తర్వాత మీరు తీసి, నేను తీసి చూపిస్తాను, మెరుగు పట్టించిన దానికన్నా కూడా చాలా వరకు అంటే చూడ్డానికి చాలా దగదగ దగ మెరిసిపోతూ ఉంటుందండి. చైన్ ఇప్పుడు నేను వాటర్లో కడిగి తీసుకొస్తాను. ఓన్లీ వాటర్లోనే కడిగానండి నేను, ఇంక దానికి సోప్ కానీ ఏది అప్లై చేయలేదు. జస్ట్ వాటర్లో కడిగేసి తీసుకొని వచ్చాను. చూపిస్తాను మీకు చూడండి. ఈ విధంగా మనం ఇయర్ రింగ్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మురికి మొత్తం కూడా చాలా నీట్గా పోతుందనమాట. బాగుంది చైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మెడలో అదే పనిగా వేస్తూ ఉంటాం కాబట్టి కొద్దిగా మట్టిలాగా అలా అనిపిస్తూ ఉంటుంది కదా, అస్తమానం మెరుగు పట్టించుకొని రాలేం కదండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా వరకు మురికైతే మాత్రం బయటికి పోయింది. చైన్ అయితే కాస్త మెరుగు పెట్టించినట్టుగానే తెలుస్తుంది. మనం బయటికి కూడా వెళ్ళకుండా ఈ విధంగా ఇంట్లో ట్రై ట్రై మామూలుగా మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి చల్లారి పెట్టుకున్నాం కదా నీళ్ళు, చల్లారి పెట్టుకున్న నీళ్ళు ఒక స్ప్రే బాటిల్ తీసుకొని దాంట్లో మీరు ఒక గరటగానే ఏదైనా పెట్టుకొని వడపోసేసుకోండి. ఎందుకంటే కొద్దిగా చెత్తలాగా ఉంటుందన్నమాట. చల్లారిన తర్వాత కొద్దిగా ఉండల్లాగా అనిపిస్తుంది. అందుకని అది ఉంటే మనకి స్ప్రే బాటిల్లో నుంచి దిగదండి బయటికి, అందుకని చెప్పి వడపోసుకోండి. ఇప్పుడు నేను కాలిన్ డబ్బాలో వడపోసుకున్నాను. మన ఇంట్లో సోఫా సెట్ కానీ, సోఫా సెట్ కాదు అలా కాకుండా వాష్ బేసిను, సింకు, మంచం కింద, సోఫా సెట్ వెనక, ఎప్పుడైనా ఎక్కడైనా కానీ వర్షాకాలం దోమలు ఒకటి, పురుగులు ఒకటి, అదొక రకమైన బ్యాడ్ స్మెల్ ఒకటి. ఆ తర్వాత పగలు కూడా వస్తూ ఉంటాయండి దోమలు కుట్టడానికి. అలాగే చిన్న చిన్న పురుగులు, అరటిపళ్ళలో ఉన్న అరటిపళ్ళు తెచ్చినప్పుడు పురుగులు వస్తూ ఉంటాయి చూడ చూసారా, అవి కూడా ఎలాంటి క్రిమికీటకాలైనప్పటికీ కూడా ఈ వాటర్ చల్లి వెంటనే మీరు తుడిచేసుకోవచ్చు. తుడిచేసుకుంటే అసలు ఆ స్మెల్ ఎంత బాగుంటుందో తెలుసా, మీ ఇల్లు మొత్తం కూడా ఇది క్లీన్ చేసుకోవచ్చండి ఈ వాటర్తో. నేను జస్ట్ మీకు కొన్ని ఐటమ్సే చూపించాను, చెప్తున్నాను. కాదు మీరు స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, బల్లులు రావు, పురుగులు రావు, బొద్దింకలు రావు. స్టవ్ దగ్గర, స్టవ్ వెనక, కిచెన్లో ఏ భాగమైనా మీరు క్లీన్ చేసుకోవచ్చు. నేను సోఫానే క్లీన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే, మనం ఇక్కడ అస్తమానం పిల్లలు కూర్చుంటూ ఉంటారు, ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, అదేమవుతుందంటే అక్కడ పడడం వల్ల చీమలు వస్తూ ఉంటాయి. అవి రాకుండా ముఖ్యంగా మనం తరిమి కొట్టాలి అంటే ఇది సోఫా దగ్గర ఖచ్చితంగా ఇలా కొద్దిగా వేసి, ఎక్కువ కాదు కొద్దిగా వేస్తేనే ఆ స్మెల్కి అవి పారిపోతాయండి అటు ఇటు. చాలా బాగా ఇది యూజ్ అవుతుంది. దీంతో మీరు ఏదైనా క్లీన్ చేసుకోవచ్చండి. అసలు ఈ వర్షాకాలం మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకనే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్ చాలామందికి కూడా రీచ్ అవుతుంది, ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. మురికి కూడా చూడండి ఎలా వచ్చిందో క్లాత్కి, మురికి కూడా చాలా బాగా వచ్చేస్తుంది బయటికి. అది ఆ లిక్విడ్ చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మీరు ఆ విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వేస్ట్గా పక్కన పడేసి ఉన్న ఒక కళాయి తీసుకోండి. తీసుకొని అందులో నేను కొవ్వొత్తి క్యాండిల్ ఒకటి వేసుకుంటున్నాను. వేసుకొని అది కరిగాలి కదా, కరగాలంటే మామూలుగా కట్ చేసుకోవచ్చు దాన్ని, క్యాండిల్ని రెండు మూడు ముక్కలు కట్ చేసుకోవచ్చు. కానీ నాకు అందులో ఉన్న ఒత్తి కావాలి. ఆ ఒత్తి మనకు కావాలంటే కట్ చేసుకుంటే ఆ ఒత్తి కూడా కట్ అయిపోతుంది, అప్పుడు వేస్ట్ కదండి. అందుకని నేనేం చేస్తానంటే ఇలా స్టవ్ వెలిగించేసి ఒక రెండు నిమిషాలు మనం అలా పెట్టుకున్నామంటే కరిగిపోద్ది ఈజీగానే. ఇప్పుడు నేను మంట హైలోనే పెట్టుకొని కత్తెర సహాయంతో అటు ఇటు తిప్పుతూ నాకు ఆ లోపల ఉన్న ఒత్తి బయటకు వచ్చేంత వరకు ఉంచుకున్నాను. కొవ్వొత్తి కరిగిపోయింది, ఒత్తి బయటకు వచ్చేసింది. ఆ కరిగిపోయిన కొవ్వొత్తి కూడా మనకు అవసరం కదండి. ఇప్పుడు ఒత్తి పక్కన పెట్టేసుకోండి, స్ట్రైట్గా చేయండి, వేడి మీదే ఒత్తి స్ట్రైట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఆ స్టవ్ కట్టేసిన తర్వాత ఆ వేడి మీదే లవంగం మొగ్గలు ఒక పదిహేను నుంచి ఇరవై మొగ్గలు వేసుకోండి. కొద్దిగా వేడి మీద ఉన్నాయి కాబట్టి చిటపట అంటూ ఉంటాయి, కొంచెం దూరం వచ్చేసేయండి. ఇప్పుడు అందులో బిర్యానీ ఆకు నేను వేస్తున్నాను. బిర్యానీ ఆకు వేసుకోండి, రెండు ఆకులు, ఎక్కువ అవసరం లేదు. రెండు ఆకులు వేసుకొని ఆ పచ్చి దానికి ఉన్న పచ్చి మొత్తం పోయేంత వరకు మీరు ఆకుని అటు ఇటు తిప్పండి. లవంగం మొగ్గలు అయితే మాత్రం పూర్తిగా ఏగిపోయినాయి, చూసారు కదా. అంతే, ఇందులో వేసుకోవాల్సింది ఈ రెండే అండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే మీరేం చేయాలంటే, నేను ప్లాస్టిక్ డబ్బా తీసుకోలేదు, కరిగిపోతుంది కాబట్టి. మా ఇంట్లో పక్కకి వేస్ట్గా పడిపోయి ఉంటుంది ఒక కప్పు, ఆ కప్పు తీసుకున్నాను, టీ కప్పు తీసుకున్నాను. అందులో వేడి మీద ఉన్నప్పుడే నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒత్తి తీసుకున్నాం కదా ఇందాక, ఆ ఒత్తి స్ట్రైట్గా చేసుకునే పెట్టుకున్నాను కదా, అది ఇందులో పెట్టేసుకోండి. కానీ వేడి మీద ఉన్నప్పుడు మనం పెడితే అది కింద పడిపోతూ ఉంటుంది. నేను కత్తెర సహాయం ఒకటి తీసుకున్నాను, దాని కింద గ్లాస్ సహాయం తీసుకొని ఆ ఒత్తి స్ట్రైట్గా నిలబడేంత వరకు నేను అలా ఉంచేసాను. ఎప్పటికీ అవుతుంది అది అంటే, మనం వేసిన ఆ గ్లాసులో కొవ్వొత్తి ఉంది చూసారా, అది చల్లారిపోతే ఈ ఒత్తి నిలబడిపోద్ది స్ట్రైట్గా, ఇబ్బంది ఏమీ ఉండదండి. అది ఫిఫ్టీన్ మినిట్స్లో చల్లారిపోతుందండి. ఇప్పుడు చల్లారిపోయింది చూసారు కదా, పైన ఉన్న కొద్దిగా ఒత్తి నేను కట్ చేసుకుంటున్నాను. అంత పెద్దది బారుగా మనకు అవసరం లేదు కదా, అందుకని పైన ఉన్నది సగం వరకు నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను వెలిగిస్తున్నాను. ఇది వెలిగించుకొని మనం ఇంట్లో సాయంత్రం పూట ఆరు నుంచి ఏడు మధ్యలో మీరు ఇది వెలిగించుకొని ఇంట్లో పెట్టుకున్నారంటే, ఈ లోపల ఉన్న బిర్యానీ ఆకు, ఆ లవంగం మొగ్గలు, ఆ పొగ అన్నది రూమ్ మొత్తం పాకేసి ఎక్కడా కూడా దోమలు అన్నది రాకుండా చేస్తాయండి, పురుగులు కూడా రావు. ఆ తర్వాత వీటికి ఈ స్మెల్కి బల్లులు కూడా పారిపోతాయి. ఆ తర్వాత మనకి వర్షాకాలం అదో రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది చూసారా, ఆ స్మెల్ కూడా మీకు రాదు. ఈ రెండు టిప్స్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ముఖ్యంగా ఈ వర్షాకాలం పిల్లలున్న ఇంట్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దోమలు, పురుగులు, బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న క్రిమికీటకాలు ఇట్లన్నిటికి కూడా ఈ టిప్తో మీరు పోగొట్టేసుకోవచ్చు. కాసేపే ఒక గంట వెలిగించుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మీరు ఆర్పేసుకోవచ్చు, మళ్ళీ రేపు వెలిగించుకోవచ్చు. ఈ విధంగా మీరు ట్రై చేయండి. లవంగం మొక్కలు, బిర్యానీ ఆకు ఉండడం వలన ఆ పొగకి దోమలు రావు లోపలికి.
మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి మన అలాంటి లేడీస్కి ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టండి.